ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో నేను machilipatnam లో ఉన్న ఎస్వి పబ్లిక్ స్కూల్లో జరిగిన విజయదశమి వేడుకలు ఎంత ఘనంగా జరిగాయో చూపిస్తున్నానండి. వీడియోని స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే లాస్ట్లో ఇచ్చే హారతులు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. వాటిని చూస్తే పునర్జన్మ ఉండదంట. ఇప్పటి వరకు ఏ యూట్యూబ్లో కూడా ఆ హారతులను ఎవరూ అప్లోడ్ చేయలేదండి. నిజంగా ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ వీడియో దొరకదు మనకి. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్ ఎండింగ్ వరకు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా విజయదశమి జరుపుకుంటామని మనందరికీ తెలిసిందే కదండి. విజయదశమి రోజు ఏ కొత్త పని ప్రారంభించినా, ఏదైనా వ్యాపారం కానీ శుభకార్యాన్ని తలపెట్టినా కూడా తప్పకుండా విజయం చేకూరుతుంది. ఇక అమ్మవారిని శాకంబరి దేవిగా అలంకరించారండి కూరగాయలతో. ఎంత చక్కగా ఉందంటే రెండు కళ్ళు సరిపోలేదు. దీని వెనకాల ఒక కథ దాగి ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే పూర్వం దుర్గముడు అనే రాక్షసుడు వేదాల్ని అపహరించాడంట. దానివల్ల లోకంలో దుర్భిక్షం ఏర్పడింది. ప్రజలు కొన్ని వందల సంవత్సరాల పాటు పంటలు పండక, వానలు కురవక ఆకలితో అలమటిస్తూ ఉన్నారంట. వారి బాధను చూడలేక ఋషులు అమ్మవారిని వేడుకున్నారంట. అమ్మవారు చాలా దయగల తల్లి కదండి. వెంటనే చలించిపోయి కన్నీటి రూపంలో వర్షాన్ని కురిపించి నదుల్ని ప్రవహింపచేసి పంటల్ని కూరగాయల్ని పండించి లోకానికి ఉన్న ఆకలిని మొత్తం తీర్చేసిందంట. అప్పటి నుంచి కూడా అమ్మవారిని శాకంబరి దేవిగా కొలుస్తూ ఆనవాయితీగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా అమ్మవారు. చక్కగా కూరగాయలతో చక్కగా అలంకరించుకుని ఎంత ముచ్చటగా ఉందంటండి. నిజంగా అదృష్టం ఉంటే కానీ చూడలేమన్నమాట ఇంత దగ్గరికి అమ్మవారిని. ఎస్వి పబ్లిక్ స్కూల్లో మొత్తం నాలుగు గుళ్ళు ఉన్నాయండి. ఫస్ట్ది సాయిబాబా గుడి, తర్వాత ఇందాక చూపించాను కదా సరస్వతి అమ్మవారిని శాకంబరి దేవిగా అలంకరించారు. ఆ గుడి పక్కనే మహాలక్ష్మి అమ్మవారు, దానికి చివరున్నది రామాలయం అన్నమాట. గురువారం రావడంతో విజయదశమి బాబాకి విశేషమైన పూజలు జరిగాయండి. టీచర్స్ అండ్ స్టాఫ్ అందరూ కూడా భజనలు చేశారు. చాలా చక్కగా పాటలు పాడారండి. రెండు కళ్ళు సరిపోలేదు. నిజంగా సాయిబాబా అక్కడే ఉన్నాడా అనిపించింది అనమాట ఆ భజన చూస్తే. నిజంగా చాలా టాలెంట్ ఉందండి టీచర్స్కి. లెసన్స్ చెప్తమే కాదు, ఇలా ప్రతి రంగంలో కూడా వాళ్ళు వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకున్నారు. చాలా ప్రత్యేకంగా చేస్తారండి. ఏ పండగైనా కూడా ఎస్వి పబ్లిక్ స్కూల్లో ఒక దేవాలయం లాగానే ఉంటుందన్నమాట. అడుగు పెడితే నిజంగా స్కూల్ అనుకోరు. ప్రతి పండుగని కూడా నిజంగా ఏదైనా గుళ్ళో ఎలా నిర్వహిస్తారో భక్తి శ్రద్ధలతో అంత చక్కగా చేస్తారనమాట ఎవ్రీ ఈవెంట్ని కూడా.
నమో నమః. జై జై సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జై జై సాయి నమో నమః.
సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జై జై సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః.
బాబా భజన పూర్తయిన తర్వాత అమ్మవారికి మూడు బిందెల నిండా ఆవు పాలని నైవేద్యంగా సమర్పించారండి. ఆ మూడు బిందెల్ని కూడా దేవాలయం పైన చంద్రకాంతిలో కిరణాలు తగిలేలాగా ఉంచారనమాట. jammi chettu పూజ అయ్యే వరకు కూడా ఆ దేవాలయం పైనే ఆ మూడు బిందెల్ని ఉంచారు. చంద్రకిరణాలు పడటం వల్ల వాటికి ఔషధ గుణాలు వస్తాయంట. వాటిని వచ్చిన అందరికీ కూడా తీర్థ రూపంలో సమర్పించారు. అవి తాగితే ఏంటంటే మనకున్న దీర్ఘకాలిక రోగాలు కానీ ఏదైనా ఆరోగ్యానికి సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్యూర్ అయిపోతాయంట. చాలా గొప్పగా అనిపించిందండి. నిజంగా చాలా అదృష్టం ఉండాలి ఇలాంటివి సమర్పించినవి తీసుకోవాలంటే. నాకైతే చాలా గొప్పగా అనిపించింది. తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి దశమి రోజు విజయదశమిని జరుపుకుంటారు. అయితే నవరాత్రుల్లో శమీ పూజ కూడా చేస్తారు. దేవదానవులు పాల సముద్రమును మదించినప్పుడు అమృతం వచ్చింది విజయదశమి నాడే అంట. శ్రవణ నక్షత్రంతో కలిసిన ఆశ్వయుజ దశమికి విజయదశమి సంకేతం ఉంటుంది కనుక విజయదశమి అని పేరు వచ్చింది. విజయదశమి నాడు ఏ పని మొదలుపెట్టినా ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నమ్ముతారు. విజయదశమి రోజు శమీ వృక్షం ప్రాముఖ్యత. విజయదశమి నాడు శమీ పూజ చాలా ముఖ్యమైనది. శమీ వృక్షం అంటే jammi chettu. అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు పాండవులు ఆయుధాలను, వస్త్రాలను శమీ వృక్షంపై దాచిపెట్టి వెళ్ళారట.
అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ఆ వృక్షాన్ని పూజించి తిరిగి తమ ఆయుధాలను, వస్త్రాలను పొంది శమీ వృక్ష రూపంలో ఉన్న అపరాజితాదేవి ఆశీస్సులను పొందారు. ఆ తర్వాత కౌరవులపై విజయం సాధించారు. రాముడు కూడా విజయదశమి నాడు అపరాజితాదేవిని ఆరాధించి రావణుని సంహరించాడు. విజయదశమి నాడు సాయంత్రం శమీ వృక్షం దగ్గర అపరాజితాదేవిని ఆరాధించాలి. అదేవిధంగా ఆ సమయంలో ఈ క్రింది శ్లోకాన్ని చదవాలి. శమీ శమయతే పాపం శమీ శత్రు నివారిణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. అదేవిధంగా ఈ శ్లోకాన్ని రాసిన చీటీలను చెట్టు కొమ్మలకు తగిలిస్తారు. ఇలా చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని నమ్మకం అండి. శని దోషాల నుంచి కూడా బయటపడవచ్చు. శమీ వృక్ష మహిమ పాపాన్ని తొలగిస్తుంది, శత్రువుల నుంచి నాశనం చేస్తుంది. అర్జునుని ధనువును దాచింది, రావణుడికి ప్రియమైనది అని ఈ శ్లోకానికి అర్థం. శమీ పూజ పూర్తయిన తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా jammi chettu చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేశారండి. ఇలా jammi chettu చుట్టూ విజయదశమి రోజు ప్రదక్షిణాలు చేస్తే మనకున్న పాపాలన్నీ పోయి అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయని నమ్మకం. వచ్చిన వాళ్ళందరికీ కూడా స్లిప్స్ పంచిపెట్టారండి. ఆ స్లిప్స్ మీద పేరు, మన గోత్రం రాసి మనకున్న కోరిక ఏముందో దాని మీద రాసేయమన్నారు. అలా రాసిన స్లిప్స్ అన్నిటిని కూడా జమ్మి చెట్టుకి కొమ్మలు ఉన్నాయి, ఆ కొమ్మలకి అటాచ్ చేయమని చెప్పారు. తప్పకుండా నెరవేరుతాయంటండి. అపరాజితాదేవి ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉంటాయంట ఆ జమ్మి చెట్టుకి ఈ విధంగా పూజ చేస్తే. ఇప్పటి నుంచి ప్లే అయ్యే వీడియో పార్ట్ మాత్రం ఎండింగ్ వరకు మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే స్టార్టింగ్లో ఒక మాట చెప్పాను, గుర్తుందా అండి? లాస్ట్లో ఇచ్చే హారతులు చాలా పవర్ఫుల్, అవి చూస్తే మనకి పునర్జన్మ ఉండదని చెప్పి అవి ఇవే అనమాట. విజయదశమి రోజు అమ్మవారికి ఇన్ని రకాల హారతులు ఇస్తారని నాకైతే తెలియదండి. లైఫ్లో ఫస్ట్ టైం నేను ఇలా చూడటం, డైరెక్ట్గా చూసి నా జన్మ ధన్యమైపోయిందండి నిజంగా. అవి చూస్తున్నంతసేపు కూడా అమ్మవారు అక్కడే సంచరిస్తున్నట్టు అనిపించింది. ఏదో తెలియని పాజిటివ్ ఎనర్జీ అలా అనిపించింది నాకు అక్కడే ఉన్నట్టుగా. పంతులు గారు ఏం చెప్పారంటే, అమ్మవారు తొమ్మిది రోజులు వివిధ రూపాల్లో వివిధ అలంకారాల్లో పూజలు అందుకుంటారు కదా, చాలా శక్తి అనేది ఉంటుందంట. డైరెక్ట్గా ఎదురుగా నుంచుని చూడొద్దు, సైడ్కి నుంచుని చూడమన్నారు. సో మేమైతే సైడ్కే ఉన్నాం, కొంతమంది మాత్రం ప్లేస్ లేక అలా డైరెక్ట్గా చూశారు. కానీ చూస్తున్నంతసేపు కూడా రెండు కళ్ళు చాలలేదండి. అవి హారతులు ఇచ్చేటప్పుడు ఏం చేశారంటే లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. ఓన్లీ సాంబ్రాణి ధూపం అండ్ హారతి ఇది ఉంటుంది కదా, కర్పూరం వెలుగు, ఆ వెలుతురులోనే అమ్మవారి మొహాన్ని మనం దర్శించుకోవాలంట. అలా కనిపించిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పునర్జన్మ ఉండదని పంతులు గారు చెప్పారు. మాకైతే కనిపించిందండి, మీకు కూడా కనిపిస్తే కామెంట్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః అని మాత్రం టైప్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.